ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఇటువంటి అర్హత కార్డు అనేది మీ దగ్గర ఉంటేనే ఆగస్టు 2వ తారీఖు నుంచి పంపిణీ చేయబోయే అన్నదాత సుఖీభవ పథకం కింద 7,000 రూపాయలు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇటువంటి అర్హతలు మరియు ఇటువంటి అర్హత కార్డు అనేది మీ దగ్గర ఉంటేనే గుర్తింపు కార్డు రైతన్నల ఖాతాలలో 7,000 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ డబ్బుల కోసం గత 3 నెలల నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం పీఎం నరేంద్ర మోడీ గారు వారణాసి పర్యటనలో పీఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల నిధులను కలుపుకొని మొత్తం 7,000 రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అనేది సిద్ధంగానైతే పెట్టడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఆగస్టు 2 నుంచి లేదంటే ఆగస్టు 3 నుంచి, ఆగస్టు 2వ తారీఖు లేదంటే 3వ తారీఖు నుంచి అయితే ఈ డబ్బులు రైతన్నల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎటువంటి అర్హతలు ఉంటే మీ ఖాతాలలో సరైన టైంకి మీ డబ్బులు అనేది 7,000 రూపాయలు జమ అవుతాయి. ఇక ఎటువంటి సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి మీ బ్యాంక్ ఖాతాకి, అదేవిధంగా మనకి ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే సరైన టైంకి మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాలను అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా ఇటు పీఎం కిసాన్ నిధి కింద వివిధ రకమైన రైతులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 50 లక్షల మంది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏపీలో 43 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. ఇక వీరికి మనకి సన్న చిన్నకారు డీ పంట, అదేవిధంగా కౌలు భూమి రైతులు ఎవరైతే పాడు భూమి ఏదైతే మనకైతే కౌలుకు తీసుకున్నారో వివిధ రకమైన రైతుల ఖాతాలలో ఈ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి తప్పకుండా. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కిందనే కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ కూడా హైప్ అనేది చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరుల ఖాతాలలో మనకి దాదాపు రైతన్నల ఖాతాలలో డబ్బులను పంపిణీ చేసేందుకు సమయం అనేది సిద్ధమైంది. 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, మొత్తం 7,000 రూపాయల నిధుల పంపిణీకి మనకైతే ఇంకొక 2 రోజుల టైం అనేది ఉండడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రేపు లేదా ఎల్లుండి లేదా మనకి అవతల ఎల్లుండి అంటే ఆగస్టు 4, 5, 3 తారీఖులలో ఖచ్చితంగా ఏదో ఒక డేట్ అనేది ఫిక్స్ చేసి ఆ ప్రభుత్వ ట్రెజరీల నుంచి రైతన్నల ఖాతాలలో 7000 రూపాయల నిధులు అనేది ప్రవేశపెట్టనున్నారు. ఇక డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే సరైన టైంకి మీరైతే అర్హుల జాబితా అనేది చెక్ చేసుకున్న తర్వాత మీ బ్యాంక్ ఖాతా అనేది నిల్లో ఉందా, సరిగ్గా పనిచేస్తుందా చెక్ చేసుకోండి ఒకటి. దాని తర్వాత ఈగ వేసి బ్యాంక్ ఖాతాకు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అటు గతంలో చేయించుకున్న వారు కూడా ఈగ వేసి అప్డేట్ అనేది చేయించుకోండి. మళ్ళీ ఈ మూడు విడతలలో కూడా ఖచ్చితంగా అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలి. అంతేకాకుండా మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉన్నారా కూడా మీరైతే చెక్ చేసుకోండి. ఈ మూడు అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉంటే తప్పకుండా మీకు సరైన టైంకి ఈ డబ్బులను ప్రభుత్వం నుంచి మనకైతే లబ్ధిదారుల ఖాతాలలో ట్రెజరీలో ఈ డబ్బులు పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.